బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏమేమి రాసినారో అవి జరుగుతున్నాయి, జరిగినాయి కూడా మనందరికీ తెలుసు, కళ్ళారా చూస్తూనే ఉన్నాము. సో ఇంతకుముందు ఎవరైనా బ్రహ్మంగారి మఠాన్ని చూసి ఉంటే కామెంట్ పెట్టండి, మేము కూడా చూసినాము అనేసి. ఫ్రెండ్స్, త్రీ డేస్ బ్యాక్ మేము బ్రహ్మంగారి మఠానికైతే వెళ్ళాము. ఈ మఠాన్ని ముందు కందిమల్లయ్యపల్లి అనేవాళ్ళు. ఇంకా బ్రహ్మంగారు ఇక్కడికి వచ్చిన తర్వాత బీ మఠము, బ్రహ్మంగారి మఠము అనే పేరైతే వచ్చింది. మేము ఇక్కడికి సెకండ్ సెకండ్ టైం ఇక్కడికి రావడము. మా పెళ్ళైన కొత్తలో ఒకసారి వచ్చినాము. మళ్ళీ పాప పుట్టిన తర్వాత ఒకసారి రావాలనుకున్నాము. అప్పుడు నుంచి మాకు దే బ్రహ్మంగారు ఇక్కడికి రాణించుకోలేదేమో. సో మూడు రోజుల ముందైతే వెళ్ళాము ఇక్కడికి. ఇంకా మేము వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు అయితే ఉంది ఇక్కడ. సో మేము అక్కడ పోయిన టైం అయితే వన్ థర్టీ అయింది. గుడి క్లోజ్ చేసేసిండారు. ట్వెల్వ్కి అంతా గుడి క్లోజు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి త్రీకి ఓపెన్ అవుతుంది. ఇంకా వన్ థర్టీకి మేము లోపలికి వెళ్ళి భోంచేసినాము. భోజనం కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియో మొత్తము చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే చిన్న లైకు మా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. ఇక్కడ పెట్టే భోజనము చాలా టేస్ట్గా కూడా ఉంది. రైసు, తర్వాత పప్పు, రసము, మజ్జిగ, పచ్చడి, ఈ ఈ ఐటమ్స్ అయితే పెట్టినారు. బాగుంది. మనం ఎక్కడికైనా సరే పోయి భోజనం చేసిన తర్వాత ఊరికే రాకూడదు ఫ్రెండ్స్. మనకు తోచినంత సాయం అయితే చేయాలి కంపల్సరిగా, సరేనా? ఒకరి రుణంలో మనము ఎప్పుడు ఉండకూడదు. మనకు తోచినంత ఒక పది పది కానీ, ఇరవై కానీ, వంద కానీ, రెండు వందలు కానీ అలా ఇస్తే మనకు మంచిగా ఉంటుంది. సో వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారు. ఇవ్వాలని ఏమీ రూలు పెట్టరు ఎవరు కూడా. మన మనసులో నుంచి రావాలి వాళ్ళకి ఇవ్వాలి అనేసి. సో మన మనసులో నుంచి వచ్చి వాళ్ళకి ఇస్తే మంచిదన్నమాట. అది చాలా మంచి పద్ధతి కూడా. ఇంకా బ్రహ్మంగారి మఠానికి వెళ్ళే రూట్ అయితే మైదుకూరుకి వెళ్ళి తర్వాత మైదుకూరు నుంచి పోరుమామిళ్ళ రూట్లో అయితే బ్రహ్మంగారి మఠానికి అయితే వెళ్ళొచ్చు. ఈ బ్రహ్మంగారి మఠము అయితే వచ్చేసినాం మేము. వచ్చిన తర్వాత ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది మొత్తం షాపులు. ఆ గుడి ముందర, బ్రహ్మంగారి మఠం ముందర అయితే మొత్తం ఇలా అంగళ్ళు అయితే ఉన్నాయి షాపులు. అదే మనకు బ్యాంగిల్స్, కమ్మలు, ఇంకా దేవుని పటాలు, పిల్లలు ఆడుకునేటివి అన్నీ కూడా ఇట్లా షాపులు అయితే కనిపిస్తాయి. ఇంకా లోపలికి వస్తే టెంపుల్ అనమాట, బ్రహ్మంగారి టెంపుల్. ఇక్కడైతే చాలామంది అనాథులు అంటే పిల్లలు పేరెంట్స్ని వదిలేస్తారు కదా చూడకుండా, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ గుళ్ళో మూడు పూట్ల భోజనం చేస్తూ ఇంకా వాళ్ళు ఇక్కడే పడుకుంటూ ఇక్కడే జీవనం సాగిస్తూ ఉన్నారు. మెయిన్ ఏంటంటే బ్రహ్మంగారి మఠానికి వచ్చే దారిలో అయితే చాలా అన్న అన్నదాన సత్రాలు అయితే ఉన్నాయి మనకు. నిజంగానే మనకు పిలిచి అన్నం పెడతారు. అట్లా చాలా సత్రాలు ఉన్నాయి. భోజనానికైతే ఏమి ఇబ్బంది లేదు. వెళ్ళే దారిలో కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడికి షాపులు పెట్టుకొని మంచిగా బాగా బ్రతుకుతూ ఉన్నారంట. సో ఇక్కడ కోతులు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ మా అమ్మాయి నిల్చుకొని ఉంది. కోతి వచ్చేసరికి ఓ ఏడ్చేసి ఇంకా పక్కకైతే వెళ్ళాము. మేము బండిలో అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా మూడు గంటలకు ఓపెన్ అవుతుంది అనేసరికి ఇంకా అక్కడక్కడ మేమైతే వెళ్ళాము. లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాను కదా, తెలుగు గంగాకి వెళ్ళాము అనేసి. సో అక్కడికి వెళ్ళాము, పోలేరమ్మ టెంపుల్కి వెళ్ళాము. సో అక్కడంతా వెళ్ళాము. ఇంకా వచ్చి మూడు గంటల మూడు గంటలు అయింది ఇక్కడికి వచ్చేసరికి. అక్కడంతా తిరుక్కొని వచ్చేసరికి ఇంకా లోపలికి వెళ్ళాము. లోపలైతే ఇలా ఉంటుంది చూడండి బ్రహ్మంగారి మఠము, లోపల గుడి మొత్తం. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చాలా అంటే చాలా మంచి మాటలు రాసినారు. వెనక ఎప్పుడో జరిగేది కూడా ముందుగానే కనిపెట్టే కనిపెట్టి స్వామి రాసిండారు. అవి అయితే మనకు జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం కదా మనము. చూడండి చాలా పెద్ద మఠము. సో బ్రహ్మంగారు ప్రాణం ఉండంగానే ఇక్కడైతే సమాధి అయినారు. మనము లోపలికి వెళ్తే, టెంపుల్ లోపలికి వెళ్తే ఇంకా అక్కడ బ్రహ్మంగారి అమ్మగారు, తర్వాత వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య, వీళ్ళ బ్రహ్మంగారు ముగ్గురు నలుగురు నలుగురు సమాధులు అయితే అక్కడ కనిపిస్తాయి మనకు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. సో ఇక్కడ చాలా మార్పు అయితే వచ్చింది. మేము ఇంతకు ముందు పోయినప్పుడు ఇలా లేదు, ఇప్పుడైతే చాలా చాలా మార్పులు అయితే చేసిండారు. మీరు ఎవరైనా ఇంతకు ముందు వెళ్ళినారా ఫ్రెండ్స్ ఆ బ్రహ్మంగారి మఠానికైతే? వెళ్ళింటేనా కామెంట్ పెట్టేయండి, ఓకేనా? సో ఇంకా మేము ఇక్కడ కొన్ని వస్తువులు అయితే కొనుక్కున్నాము. నేను బ్యాంగిల్స్ కొనుక్కున్నా, మా అమ్మాయికి గాజులు, నాకు గాజులు కొనుక్కున్నాము. ఇంకా మా సారు ఏమైనా కొనుక్కుంటే కొనుక్కోలేదన్నమాట. సో బ్రహ్మంగారి మఠం అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నానికైతే కొరత ఉండదు నిజంగానే. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఇక్కడ ఎంతమంది ఉన్నారో. చాలామంది ముసలి వాళ్ళు ఇక్కడే భోంచేసుకొని, ఇక్కడే పడుకొని, ఇక్కడే కాలం గడిపేస్తూ ఉన్నారు.
ఇక్కడ విన్న అరిచే వాళ్ళు లేరు, తిట్టే వాళ్ళు లేరు, ఏమీ లేరు అనమాట. సో చాలా చాలా సేఫ్గా అయితే ఉన్నారు ఇక్కడంతా కూడా. వాళ్ళకు స్నానం చేసుకోవడానికి కానీ అంతా కూడా ఇక్కడంతా బాగుంది ఏర్పాటు మొత్తము. నాకైతే ఇక్కడికి రావడము చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. మీ చూడండి, ఇక్కడికి ఇక్కడ నుంచి ఇంకా బ్రహ్మంగారి మఠానికి ఎన్ని కిలోమీటర్లు ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఇది ఎక్కడొస్తుందంటే మైదుకూరు దాటుకుంటానే కొద్ది కొద్ది దూరం వెళ్తే అప్పుడు వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనకు పోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. రూట్ కూడా ఆ బోర్డు చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ నుంచే మొత్తం స్టార్ట్ అవుతాయి బ్రహ్మంగారి మఠం అనేసి. ఇక్కడ కూడా ఒకటి ఉంది చిన్న మఠం లాగా, మైదుకూరు దాటుకుంటానే పోర్మావిలకు మధ్యలో ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ కూడా రాసిండారు బ్రహ్మంగారి మఠం అనేసి. అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఇంకా అన్ని బ్రహ్మంగారికి సంబంధించిన టెంపుల్స్, సత్రాలు అన్నీ కూడా. చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపల వీడియో తీసేదానికి లేదు, నాట్ తీసేదానికి లేదు అనేసి అక్కడ బోర్డు అయితే రాసిండారు. ఇంకా వాళ్ళు ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు అంటే మనం తీయకూడదు అంతే కదా, అది తూచ తప్పకుండా పాటించాల్సిందే. లోపలంతా అయితే ఇలా ఉంటుంది బ్రహ్మంగారి మఠము. చూడు, మనం గుడికి ఎప్పుడు వెళ్ళినా కూడా ధ్వజ ధ్వజస్తంభం ఉంటుంది కదా, అది ఖచ్చితంగా దర్శించుకోవాలన్నమాట మనము. సో మా జర్నీ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మేము ఇంకా మొత్తం ఆ టెంపుల్ చూసుకొని అక్కడ బ్రహ్మంగారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి ఫోర్ థర్టీ నుంచి బయలుదేరినాం ఇంటికి. వచ్చేటప్పటికి మా చూడండి ఈ విధంగా అయితే ఉంది. కొంచెం పొద్దుపోయింది. ఇంకా మొత్తం అడవే అన్నమాట. అక్కడ మొత్తం అడవే చూడండి, కొండలు, లోయలు, గుట్టలు, భయంకరంగా ఉంది చూడడానికి. అసలు ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో అయితే ఒక్కళ్ళు పోవాలంటే చాలా భయం వేస్తుంది. ఇంతకుముందు మేము ఒకసారి పోయినప్పుడు కోతులు ఒక సుమారుగా యాభై కోతులు మా మమ్మల్ని ముసురుకున్నాయి. బండి కూడా ఆపేసినాం మేము అప్పుడు. మమ్మల్ని కరిచేదానికి వచ్చేసినాయి మొత్తం కోతులన్నీ. చాలా భయం వేసింది. ఈరోజు కూడా మాకు అలానే భయపడతా ఉన్నాం అనమాట వెళ్ళేటప్పుడు. ఇంత పొద్దు అయిపోయింది కదా, చీకటి అయిపోతుంది ఎలా అని చెప్పేసి. సో ఎనీవే ధైర్యంగా అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా బ్రహ్మంగారి మఠానికి వెళ్ళేదానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు గనక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంటు, తర్వాత షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ చాలామంది బాగా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇలా ఉంటుందన్నమాట అక్కడ లోయలు. దారి కూడా చాలా చిన్నగా ఉంటుంది. భయం వేస్తుంది అనమాట వెహికల్స్ వచ్చేటప్పుడు పోయేటప్పుడు. మనం ఏమైనా వీడియోలు తీసుకోవాలన్నా కూడా భయం అనమాట. చిన్న రోడ్డు కాబట్టి ఎక్కడ నిలిచేదానికి లేదు, వస్తూ పోతూ ఉంటాయి కదా వెహికల్స్ అన్నీ. సో అట్లా ఉందన్నమాట రూట్ మొత్తము. చూడండి ఒకసారి, మీరు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? సో సెకండ్ టైం అయితే వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కూడా వెళ్తాము. సో ఇది బ్రహ్మంగారు మఠం.